ఈ బిడ్డ ఎదురు చూస్తాను నాయన, బిడ్డ కొరకు ఎదురు చూస్తాను. బిడ్డలు ఎంత దూరం ఆడి పిల్లలు
ఓ దేవుడా,
మంగం మొండి కూర్చుండి అమ్మని రెక్కల మీద పట్టుకొని, అయ్యను రెక్కల మీద పట్టుకొని బిడ్డరా అవ్వా నీ బిడ్డ. ఆడవిల్లల ప్రేమ అందుకే అన్నారు. ఆడవిల్లల గుణాలు వాళ్ళ కళ్ళ గుణాలు, ఆడవిల్లల ప్రేమల వాళ్ళ కళ్ళ ప్రేమ. నాలుగు రోజులు అమ్మకు తానం పోసి బట్టలు వేసి చారడుడికిచ్చి కంచం లేచి కచ్చి నావ ఎప్పుడు తిన్నాడు, నా బాబు ఎప్పుడు తిన్నాడు అని తినవని బుక్కెడు అన్నం వదిలి పెడతారు ఆడి అన్నం
పెట్టేడి బిడ్డలు లేపాయనా
కర్మగారి మన
ప్రాణాలు వెళ్ళిపోతే
రేపు మనము చచ్చిన నాడు,
నాడే ఓనాదా
రేపు మనము చచ్చిన నాడు
ఏ ఓనాదా
మన గర్భాన ఇద్దరు కొడుకులు కొడుకులు చుట్టాలు బాంధవులు లేకున్నా మొగోడు ఇప్పుడు అటుకుపోయి ధర్మంగా దానం చేస్తారు. కానీ అవ్వయ్య చచ్చిపోతే ఇలా పది మంది కొడుకుల కన్నా అవ్వ పది మంది కొడుకులు అక్కడొక్క కొడుకు అక్కడొక్క కొడుకు కూర్చొని వాడు తలపట్లు పట్టి కూలి కూలి ఏడతాడు కానీ గొల్లెత్తి ఏడతాడా. అవ్వకి ఇప్పుడు మాకు ఒక
ఒక్క బిడ్డ
ఆడవిల్ల నుండేనే
బిడ్డలు
బిడ్డలు ఏ సెలగల్ల ఉల్ల, బిడ్డలు ఏ సెలగల్ల ఉల్ల. నన్ను అవలేని బిడ్డలు వేసిల్ల, నన్ను అయ్యలేని బిడ్డలు వేసి పోతిరనా నాకు మల్లెట్లా గల్ల పడతావు, మల్లెట్ల గల్ల పడతావు. ఆడపిల్లల ప్రేమ చూడు. ఓ అవ్వా, నన్ను అవలేని బిడ్డలు వేసిల్ల, నన్ను అయ్యలేని బిడ్డలు వేసి పోతువారా. బిడ్డలు ఏగా ఓసు బిడ్డలు నోరు పెట్టి
నోరు పెట్టి బిడ్డ నచ్చినావా బిడ్డ నచ్చినారా
ప్రాణము
పోతాంటే
ఈ బిడ్డ
పనికి రాలేదా?
ఎవరి చేతుల నన్ను పెడితివే బాబు, అన్న నా చేతుల నన్ను పెట్టినావా, తమ్ముని చేతుల నన్ను పెట్టినావు, నన్ను వదిన మరదల్ల చేతులు పెట్టి నా బిడ్డ పైన నా బిడ్డ పైన మంచివా. నీ ప్రాణం పోతుంది, నీకు ఏ విధానికి రాలేదా?
బిడ్డలు
బిడ్డలు లేరు. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి అవ్వ కావాలను పోతేడు కొడుకుల కన్నా కన్నీళ్ళు తీసే బిడ్డలు. అందుకే అందరూ మగోని మోటుకుంటే నానాడు పిల్లల జాలి అంటారు. నా మనకు బిడ్డలు కావాలనాదో కొడుకుల కన్నా కోరిక తీరింది, బిడ్డల నాడ భ్రమ తీరాలే. అందుకే అన్నారు మగోని మోటు ఉండే ఆడవిల్లల జాలి ఉండే నాది ఆడవిల్లల తోడే రాకడ, ఆడవిల్లల తోడే పోకడ, ఆడవిల్లల తోడే కష్టాలు, ఆడవిల్లల తోడే సుఖాలు, ఆడవిల్లల తోడే బాధలు, ఆడవిల్లల తోడే బంధుత్వం. ఆడవిల్ల లేని సాగు సావరాదు, సొన్నాయి లేని పెళ్లి అయ్యరాదు. బిడ్డలు కావాలనాదో రామ రామ.
రామరఘురా
సాధగానోడు చూడగా ఎట్టకులమంటాడు లంగా.
అవ్వ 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 పానవంత నూపుతుంది ఇవాళ.
ఏ నువ్వు కూడా తిప్పుతాను
గద గిరగిర తిప్పుతుంది. పాలు ఒక్కరు చూస్తే ఇద్దరు కనబడతారు.
గోలేసుకోపోయాను మరి.
గోలి చల్లవాడు దగ్గర కత్తాడు ఆధార పాలు కచ్చిరా.
మా వాడు గోలుంటేనే కథ కత్తడు నామో.
అయ్యో వీడింత గోలిగాడేనా?
ఇక్కడ కోరిగాడు, ఇంటికాడ నైంటి గాడు.
అయ్యో నైన్టీ దాగి మంచాల నడి మంచాల ఎల్లెలకలం అయితే పెన్న చీపురు కట్ట అలుకుల ముంచి చంపుడు పెట్టింది ఆ మొఖం చూస్తారు.
అయ్యో ఊకే ఎప్పుడు వాళ్ళందరికీ
ఈ అవ్వ వాళ్ళు లచ్చలు లచ్చలు పెట్టి బరాడు షాప్ పెట్టిడు మనసు చేస్తే వాని ఇల్లు నిలబడుతుంది.
అంటే చీపురు కట్టల కూడా ఆ చీపురు కట్టల కూడా వేలకు వేలు పెట్టి కట్టలు కొనుక్కొత్తలేరు, బత్తలు బత్తలు.
అందరు మూతి మూసుకుంటే వాడు ఎట్లా పోతాడు? అరే బిడ్డలంటే ఏడు ఓదే రామ రామ.
నేను బిడ్డలంటే ఏడ పోదే రామ రఘురామ.
మన గర్భాన ఇద్దరు కొడుకులు నాగా బాలవతి రాజు సూర్యవతి రాజు ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసిన ఇద్దరు కోడలే. కోడలు శాబంతినాదా కోడలు
ఉప్పు వాసినేమో కొడలో సేవంతినమ్మా.
గుంజురా చేస్తాను.
దంచుతానా దగ్గర
అయ్యా ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడలు ఉన్నారు. అప్పటికి ఇప్పటికి అందరు అన్నలు సైదోడు చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెలు సైదోడు అన్నలు ఉండాలి. అడవిలో కాలం ముళ్ళిరి కట్టగాలం వచ్చినాడు. అయ్యో మా చెల్లె కట్ట వచ్చిందని అన్నదమ్ములు ఉరికేస్తారు. అన్నదమ్ముల కాబతత్త అయ్యో మా చెల్లె కాబతచ్చిందా, అన్నదమ్ముల కాబతత్త మా అన్నల కాబతచ్చిందని అడవిలో ఉరికొచ్చి అన్నలారా మీకు చెల్లె లేదనుకున్నారు. అన్న ఎల్లల కట్టారు, అన్న ఎల్లల అనుబంధం రాదు. మన బిడ్డలు కావాలేనా చిలకపోయిన రాజు
బామా సీతాలదేవి, ఇవాళ మన గర్భాన ఇద్దరు కొడుకులు, బాలవద్దురాజు సూర్యవద్దురాజు ఇద్దరు కొడుకుల మాత్రం పెళ్లిళ్ళు చేసిన, కోడల మాత్రం పూబంతి శాబంతి. అవో ఇద్దరు కోడలు ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ మాత్రం మన బిడ్డ సంతానాన్ని పోతే ఆమె ముందర కొంతమంది ముచ్చట పెడతారు, కొంతమంది ఎక్కిరిస్తారు. బామ నా యొక్క కొడుకులు
అయ్యా అరవై ఏళ్ళు మితి మీరి పేరు మనకు ఇప్పుడు బిడ్డలు ఎందుకంటారు. గోగులాది కొల్లపురి పట్నం వేలడు వాడు ఆదిరెడ్డి సౌదరి. ఆదిరెడ్డి సౌదరి భార్య అమ్మవారు నీలమ్మ గరబార అరవై ఏళ్ళకు మితి మీరిపోయిన కారూరు తోడ పుట్టలేదా వంశావంతుడు వల్ల యోరా. అంతటి తల్లి కన్నా మనం ఏమన్నా తక్కువ వల్ల వాళ్ళకు లేని ప్రేమను మనకు లేవు, వాళ్ళకే ప్రేమలు ఉన్నాయా? అరవై ఏళ్ళ మితి మీరిపోయినాక తల్లి కనలేదా? ఇలా మనం అంటే మందికే వక్కేనా? కట్టం చేసేటోరు నువ్వు కనేదాన్ని నేను మంది సంవత్సరాలకే వక్కెరా?
దవాఖాన తీసుకుపోతాను నేను, కనేది నువ్వు అంతే.
అవి ఆపరేషన్ అయితే గురుకోజులు ఎక్కించుకునేది నేను.
డబ్బు ఖర్చు పెట్టేది నేను.
ఖర్చు పెట్టేది నువ్వు అంతలా అయితే అయ్యా, నువ్వు డెలివరీ కాగానే మనం చెరొక్క బాటిల్ తెచ్చిపెట్టి ఏ రంది లేదుగా.
మనం తెచ్చడానికి మన బొచ్చడు ఫ్యానాలు ఇక్కడ మనల్ని వాళ్ళే తెస్తారు.
ఇవాళ ఇవాళ ఆ పొడగొచ్చి అచ్చిగా ఇంటికాడ కూర్చున్నా కానీ ఆ గందుకే పాలు పిండుడు బంద్ అయింది మాకు.
అవునా?
అంటే నీదే ఇది.
ఏ ఏ నాది కాదు. అరే ఫుల్ అవుతుంది రాడా, అప్ అవుతుంది. అరే ఆగుతా, తినేది ఆగుతా, తాగేది ఆగుతా.
నా కొడుకులు ఉన్నారు, నాదా మనకు బిడ్డ కావాలి కానీ భోజన ఆశనం చేసినట్టున్నది.
అయ్యో బాబా, ఇవాళ మాత్రం బాబా, ఇవాళ బిడ్డలో బిడ్డలంటే మాత్రం మన ఎత్తు కోడాళ్ళు మన ఎత్తు కొడుకులు బాబా. ఇవాళ మాత్రం ఎంత కొంతమంది ఎంతమంది ఎన్ని తీర్ల మాత్రం అలా వాడుకోడో బామా. కోడళ్ళ మన బిడ్డలు అనుకుందామమ్మా.
కోటి వరాలు పోసిన కోడల్ని ఎన్నిది బిడ్డ కాదు, అతిథ వరాలు పోసిన అల్లుడు కొడుకు కాడు. కచ్చిన కోడలు దానికి ఏమెక్కడి ఎక్కెక్కి ఎక్కెక్కి పడి ఏడవడానికయ్యా. అవ గానాడు చూడు ఇద్దరు భార్య భర్తలు నాదా కొడుకుల తోడి చెప్పు కొడుకులారా, అవ కొడుకుల తోడి మీకు చెల్లె కొరకు పోతారా?
కొడుకులతో నేను చెప్పత్తా, నువ్వు ఇంట్లో పోయి తయారు కాపో.
ఎప్పుడు అయ్యారు అప్పుడే అయినా నీ లెక్క అనుకుంటారా?
అయ్యో నేను చెప్పేస్తా కూర్చో. అగో కొడుకుల మాత్రం కొడుకులతో చెప్పేస్తానని గానాడు మాత్రం రాదు, సిలక పోయిన మహారాజు. రామ రామ సీతారామ రామ రామ రామ. వాళ్ళు కూడా బయలు వెళ్ళరా, రామ రామ రామ. రాజు కూడా బయలు వెళ్ళరా రామ. రాజు మాత్రం చిలకపోయిన రాజు కొడుకుల వేడికి మాత్రం ఏర వస్త ఉన్నడేరా. నా ఎంతో నా కొడుకులు బుద్ధి గాన వచ్చిన వాళ్ళు ఇవాళ అటువంటి కనుక నా కొడుకులు చెప్పకుండా పోతే వాళ్ళ మనసు ఎంత బాధపడను. మరి ఇద్దరు కొడుకులు మాత్రం అరగ మీద ఉంటే అరగ కాడికి మాత్రం ఏర వస్త ఉన్నరాట.
కొడుకుల వేడికి రాడ వచ్చి రాడా వేడి కట్టిడు దేవుడా దేవుడా. ఇక ఏమంట ఉన్నాడే అవ్వా అమ్మా కాపాలవద్దు రాజా. కానీ ఒక్క మాట రా, మీ అమ్మ నేను ఓ మాట అనుకున్నావురా.
మీరు అనుకునేది వచ్చి మాకే చెప్పానా?
అరే పిచ్చోడు వీడు, అట్టి పిచ్చోడైన మా ఆయనే. అట్లా కాదు కొడుక, మీ అవ్వ నేను ఒక్క మాట అనుకున్నాం.
ఏమాట?
ఇవాళ ఎందుకంటే ఇద్దరు కొడుకులు, నా ఎత్తు కొడుకులు నా ఎత్తు కొడాలు ఉన్నారు. కానీ ఇవాళ మాత్రం కొడుకులతో అడవిలో లేదు నాదా. అడవిలో లేని ఇల్లు మాత్రం అడగదోయమన్నారు, కూడాలు లేని ఇల్లు మాత్రం కుసుడు దోయమన్నారు. అగో అడవిలో లేని సావుదావరాదు, సొన్నాయి లేని పెళ్లి ఏరాదు నాదా. ఇవాళ సురాన దేవతలా పోయే పోదామన్నది మీ అమ్మ. కొడక బాలవద్దురాజు ఈ రాజ్యం పైన దేశం పైన ఇంటికి పెద్దోడు కాబట్టి నీ చేతిలో ఒక్క రాజ్యం పెడతారు, దేశం పెడతారా కొడక. మేము పోయి వచ్చేదాకా అటువంటి ఊరును కాపాడి అటువంటి ఒక్క వ్యవహారాంతా నిలబెట్టు కొడక.
ఆ తండ్రి చూడు సిలికపోయిన రాదు ఒక్క మాట అంటే ఆ పిల్లగాడు బాలభద్ర రాదు ఒక్క మాట అన్నాడు. నాయన మరి ఇన్ని రోజుల బట్టి ఆడపిల్లలు మీకు ఆలోచన రాలే. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికీ అన్నారు సైతోడ చెల్లెలు ఉండాలి, చెల్లెలు సైతోడ అన్నలు ఉండాలి, అన్నలు కట్టమత్తే చెల్లూరు కత్తది, చెల్లె కట్టమత్తే అన్ను అన్న పోతాడట. ఇన్ని రోజుల బట్టి మాకు ఆడపిల్లలు లేరని నాయన మేమెంత బాధపడ్డాము. అవి అప్పటికి ఇప్పటికన్నారు ఏడాది కూరగాయలు రాకిట్లా పండుగ వస్తే మరి ఆడపిల్లలంతా అత్తగారి ఇంటి నుంచి అమ్మగారి ఇంటికి పోతుంటే పోయేటోళ్ళ ముఖం చూసినా మాకు చెల్లెలేదని మేము ఇన్ని రోజుల బట్టి ఎంతో కుమిలిపోయినాం. నాయన మాకు చెల్లె మాకు హక్కుంటే ఏడాది కోనాడు వాళ్ళే కలిసి మాకు రాకెట్ కట్టు, కోనాడు చక్కెర కుక్కరు పోసు.
అచ్చే అదే కొడుకా మీ అవ్వ కదే అన్నదిరా, ఆడదాంతోనే వచ్చే పండుగలు పోయే పండుగలు ఆడదాంతోనే వరుసలు ఏర్పాటు అన్నది.
చలో చలో
అగో అందుకనే పోతాను ఇంటికాడ పైలం.
పని చూసుకుంటే
అగో పొమ్మని మాత్రం కొడుకు చెప్పినప్పుడు కన్న తండ్రి మాత్రం సంబరపడ్డాడు, సంతోషపడ్డాడమ్మా.
చూడు రాజు తిరగబోయిన రాజు ఆ తల్లి సీతాలవే ఇళ్ళ ధనవంత బల్లల్ల పోసిల్లు దేవా. మగదేవుడు మెచ్చి వరవీయ పోతాడా, మగదేవుడు మెచ్చి పరవీయ పోతాడా, దేవుడు మెచ్చి సంతానమీయ పోతాడా. తల్లి ప్రేమ చూడు, అప్పటికి ఇప్పటికన్నారు గాలికి దీపం పెట్టి దేవుడు అని మొక్కు తక్కెర కత్తదా. పరమాత్ముని కన్ను మన మీద ఉండాలి, నాన్న మనకు ఫలము కావాలి. నందానందానా భార్య భర్తలు మూడు వాకిలు తోడే వీళ్ళు మానంద వాకిలు మళ్ళీ తోడలేరా అమ్మా నర్రాతో వాళ్ళు కూడా
రౌతుగైరో
కరిగిపోయారు ఎత ఉన్నారేరా.
వాళ్ళు
నన్ను చూసి నరుడన్న మొక్కుతాను, తెల్లని రౌతు చూసి దేవుడన్న మొక్కుతాను. ఇద్దరు భార్య భర్తలు మునగనుకున్నావు ఏదా ఏ మొక్కని దేవుడు ఏదా
ఏడాయే
అమ్మ ఓగా దేవుడు మెత్త
మళ్ళా మెచ్చడాయే ఓడి అంటాడాయే
ఓగా వల్ల దేవుడు మెత్త అయ్యో పాలకల్లా ఓడి
ఓడి అంటాడాయే
ఇద్దరు భార్య భర్త చూడు ఓనంది మా కంచి కావరి తిరుపతి ఓ తిరుపతి కొండగట్టు కోరి వినసాగాని వల్ల కాక ఎన్ని దేవతల పూజ చేసిన ఏ దేవుడు మెచ్చడాయే సంతానం ఏడాయే
ఎడాయే
భార్య భర్తలు ఇద్దరు వచ్చగాందురా
రాజు మాత్రం చిలకపోయిన రాజు తల్లి సీతాలదేవి మాత్రం బల్లాల ధనం మోసుకొని మాత్రం అటు దానము దానం పంచిపెట్టుకుంటే మాత్రం నదు నదుల్లో తానం చేసిన గుడి గుడికి మొక్కిపోయిన చేసిన ఏ దేవుడు కూడా మాత్రం కళ్ళ కనబడి తల్లి సీతాలదేవి నీ జన్మకు నీకు బిడ్డ సంతానం ఉన్నదని ఒక్క దేవుడు మాత్రం కళ్ళ కనబడి పొడబాట చెప్పలేదు. ఇవాళ మాత్రం జంగమ ఏమన్నాడు మాత్రం అయ్యో కొడక నీ బతుకు అది కాదు ఇది అని మాత్రం అర్థం చెప్పిరా అటు ఒక్క మానవుడు లేకపోయానే.
లేడాయనా
మరి బామ ఇవాళ మాత్రం కొడుకులే కొడుకులా కోడలే బిడ్డలు అనుకుందాం బామ.
ఇన్ని దేవతల పూజలు చేసిన ఒక దేవుడు మెచ్చడా ఎవరు ఓడి కట్టడా, మగ దేవుడు మెచ్చడాయ పరమోడి కట్టడా, సాంబశివుడు మెచ్చి సంతానం ఇయ్యడాయే. అప్పటికి ఇప్పటికి అందరు కొన్ని పాపాలు ఎత్తి ఏదన్నా పాపం అడ్డం వస్తుంది, కొన్ని పుణ్యాలు ఎత్తి ఏదన్నా పుణ్యం అడ్డం. పూర్వ జన్మముల పుట్టిన పిల్లల తలలు కొట్టినవా, తినే అన్నముల మన్ను పోసి గోదలు తినే గడ్డవునుగా నడిచే బాటల కంప చేసినాదా తాయే బాయిలు కూడా పోసి పసి పిల్లల తలలే కొట్టినవా, బేలంతర ప్రాణాలు తీసి మనం ఏ పాపం చేసినము నాదా? తాతలు చేసిన పాపం తండ్రుల కొట్టుకపోయినట్టు, తండ్రులు చేసిన పాపం పిల్లల కొట్టుకపోయినట్టు, పురోహితుడు చేసిన పాపం పుణ్యాత్ముని కొట్టుకపోయినట్టు. ఏ జన్మలో ఏ పాపం చేసినమో నాదా.